Audio Jungle. Audio Jungle.
Hi guys, how are you all? ఈరోజైతే రెండు బేబీస్ మన ఓల్డ్ క్యాబిన్ నుంచి రెండు బేబీస్ తేవడం జరిగింది. చూస్తున్నారు కదా, బాక్స్ బాక్స్లో పెట్టాను అనమాట. ఒకటి వచ్చి నీలి, అంటే సబ్జా, లైట్ సబ్జా వస్తుంది. లాస్ట్ టైం ఆల్రెడీ రమణ క్యాబిన్లో ఒక షార్ట్ వీడియో చేసి చూపించాను ఆల్రెడీ. అది five point four K views వచ్చాయి, ఐదు వేల నాలుగు వందల మంది చూశారు. సో సేమ్ బర్డ్, సేమ్ అదే పేరెంట్స్కి సేమ్ బర్డ్ సేమ్ కలర్ దిగిందనమాట ఇది. సో ఆ బేబీ కూడా తీసుకొని వచ్చాను. ఆ బేబీని నెక్స్ట్ వచ్చి క్యాబిన్ ఓపెన్ చేసేటప్పుడు ఒక బేబీని తీసుకొచ్చా కదా, ఆ బేబీని కూడా తీసుకెళ్ళిపోయినప్పుడు వెంటనే. సో మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చాను అనమాట రెండు బేబీస్ని. చూడండి, ఇవి ఇక్కడ ఫ్లై చేయడానికి ఫస్ట్ టైంగా ఇక్కడ అలవాటు అవ్వాలన్నమాట ఈ రెండు బేబీస్. ఒకటి చక్కర్ ఓపిసార్ మేల్ బ్లడ్ లైన్, అది male male blood line. Female వచ్చి సమ్ సమ్ అదర్ ఫ్యాన్సీర్ అనమాట, ఐడియా ఉంది. బట్ సత్య అని ఒక బర్డ్ మనకు ట్రాప్ అయింది కదా లాస్ట్ టైము, ఆ బర్డ్ అనమాట. చూడండి నీలి చూడండి ఎలా ఉందో, చూస్తున్నారు కదా, నీలి సబ్జా టైప్లో ఉంటుంది. బట్ సబ్జా ఏ కలర్లో ఉంటుందో చూపిస్తా చూడండి. ఇగోండి, సబ్జా ఈ కలర్లో ఉంటుంది, నీలి చూడండి ఫుల్ ఫుల్ తేట్ అనమాట, తేట్ సబ్జా, తేట్ సబ్జా. పోనీ నీలి కాకపోతే తేట్ సబ్జా అని పెట్టుకుందాం పేరు, తేట్ సబ్జా అనమాట. ఫుల్ తేట్ సబ్జా అంటే చాలా వైట్ వస్తుంది, వైట్ టైప్లో ఉంటుంది అనమాట బయట చూడటానికి. సో చూస్తున్నారు కదా ఈ రెండు బేబీస్ ఇప్పుడు తీసుకొని వచ్చాం. నెక్స్ట్ వచ్చి, అయ్యో ఫ్రెండ్స్ అబ్జర్వ్ చేశారా ఎవరైనా? చూసారా? ఇది పరిస్థితి క్యాబిన్లో. ఇవి కూడా ఎగ్స్ వేసేస్తున్నాయి అనమాట. ప్రెజెంట్ రమణ దగ్గర తెచ్చిన బర్డ్స్ కూడా చూడండి, ఎగ్ వేసింది అది ఆ ఎడ్జ్లో బర్డ్ అటువైపు క్యాబిన్లో. సో ఈ రెండు ఇంకా ఫీడ్ వేయలేదు నేను. ఈరోజు అయితే చాలా బిజీ అనమాట షెడ్యూల్ మంది. సో బర్డ్స్కి ఫీడ్ వేద్దాము, ముందు ఫీడ్ వేసి వాటర్ పెట్టేస్తాను. వాటర్ పెట్టేశాక నెక్స్ట్ మొత్తం మన బర్డ్స్ అన్నింటికి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయని చెప్పా కదా రమణ దగ్గర. మొన్న ఒక ట్యాబ్లెట్ పేరు కూడా చెప్పా కదా already last last two videos last two videos upload చేసిన బ్యాక్, అవి కూడా మొత్తం క్యూర్ అయిపోయాయి అనమాట. మొత్తం అన్ని బర్డ్స్ ఇప్పుడు ఫుల్ హెల్దీ అనమాట, చాలా చాలా హెల్దీగా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ లోకల్లో కిట్టు బ్రో అనేసి ఇక్కడ లోకల్లో లోకల్ బ్రదర్ అనమాట తను. తను వచ్చి ఈ వైట్ హోమర్ తాలూకా పేరెంట్స్ని పట్టుకెళ్తున్నాడు ఈరోజు.
సో ఆ పేరెంట్స్ రెండు హై ఫ్లయర్ ఒకటి కూడా ఫీమేల్ కూడా సేల్ అయిపోయింది మనకి. అగోండి హై ఫ్లయర్ ఫీమేల్ ఇక్కడ కనబడుతుంది రెడ్ పక్కన, అగోండి పొడుస్తుంది దాన్ని. ఆ హై ఫ్లయర్ సేల్ అయిపోయింది. దాని తర్వాత వచ్చి ఇగోండి వైట్ తాలూకా ఫాదర్ మదర్ కూడా సేల్ అయిపోయారు. అగోండి ఫాదర్ వాడు ఆ చక్కర్, అగోండి అగో అగో ఆ చక్కర్, ఆ చక్కర్ ఫాదర్, ఇగోండి ఈ చక్కర్ మదర్, ఈ రెండు పెయిర్ అనమాట. ఈ రెండు పెయిర్గా వైట్లుగా వైట్లు ఇప్పటికి త్రీ పుట్టాయి, చక్కర్లు త్రీ కానీ ఫైవ్ కానీ పుట్టాయి ఇప్పటికి. సో అవి వైట్లు అనేవి దించుతున్నాయి అనమాట. సో అది ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకొక టాపిక్తో వస్తా, వెయిట్. ఓకే, ఇంకో టాపిక్తో వీడియో మళ్ళీ కంటిన్యూ చేద్దాం. చూడండి అగోండి ఎగ్ పెట్టింది చూసారు, అది అది చెన్నై బర్డ్, ఐఎన్ బర్డ్ అది. అగోండి అది అది ఐఎన్ బర్డ్. ఆ చెన్నై బర్డ్తో ఎయిర్ క్లబ్ అనేసి ఒక బర్డ్ అనమాట, మేల్ బర్డ్ ఎయిర్ క్లబ్. ఇది చెన్నై బర్డ్. ఈ రెండు పెయిర్, ఈ రెండు పెయిర్ బర్డ్స్ అనమాట. ఈ రెండు కూడా, ఈ రెండు ఇప్పుడు ఎగ్స్ వేసి చూడండి. మ్యాక్సిమం కుదిరితే ఆ ఎగ్ ఉంచుదాం, లేదంటే తీసేద్దాం. చెప్పండి మీరు కామెంట్లో మెన్షన్ చేయండి, ఉంచుదామా తీసేద్దామా. దాన్ని బట్టి ఈ వీడియో ఇక్కడితో ఆఫ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడదాం. బట్ ఈ ఎగ్ ఉంచాలా ఉంచొద్దా తీసేయాలా, మీరు ఏదో ఒకటి చెప్పండి. దాన్ని బట్టి నేను ఉంచుదామంటే దానికి ఎగ్కి ట్రే పెడతాను, తీసేద్దామంటే తీసేద్దాం.